రక్షింపవే. దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని క్షీరసాగర మధనం చేశారు. అమృతం మాట ఎలా ఉన్నా తొలిగా అతి భయంకరమైన కాలకూట విషం ఆవిర్భవించింది. కాలకూట విషం ఆవిర్భవించింది. ఆ హాలాహలం భయంకరమైనది. అగ్గి జ్వాలను వెలిగక్కుతూ భూమస్య కాలుష్యాన్ని నిండా వ్యాపించింది. లోకాలన్నీ మింగేసేలా అది దారుణంగా వ్యాపిస్తున్న విషాగ్ని జ్వాలను చూసి దేవదానవులు ఎక్కడి వాళ్ళక్కడ చెల్లాచెదరమైపోయారు. కూర్మ రూపంలో ఉన్న పర్వతాన్ని మోస్తున్న విష్ణుమూర్తి సాగర మదనం కదా, అందరికంటే పెద్దవాడివి నువ్వే కదా అన్నాడు విష్ణుమూర్తి. ఆ ఆంతర్యాన్ని గురించి భోళాశంకరుడు శ్రీవారి అంతా నేనన్నది యథార్థం. దేవతలందరిలో నేనే మొదటివాణ్ణి. అందుకనే నన్ను ఆదిదేవుడందురు. నా తర్వాతనే ఇంక ఎవరైనా. నా తర్వాతనే ఇంకా ఎవరైనా. దేవతామూర్తులందరికీ నేనే నాయకుణ్ణి. అందువల్ల నన్ను దేవదేవుడు అని, మహాదేవుడు అని అంటారని అమాయకంగా వివరించాడు. ఆ మాట విన్న విష్ణుమూర్తి పరమేశ్వరా, నీవన్నమాట అక్షరాలా సత్యం. ఆ సంగతి తెలిసే నేనిప్పుడు ఒక ముఖ్యమైన పనిమీద నీ వద్దకు వచ్చాను. కార్యార్థినై వచ్చాను. నా అభీష్టము నెరవేర్చయ్యా అని ప్రార్థించాడు. అల్పసంతోషి అయిన పరమశివుడు విష్ణుమూర్తి మాటలు విని మురిసిపోయాడు. మాధవ, నువ్వు అడగడం నేను కాదంటానా ఎప్పుడైనా? నీ అభీష్టం ఏంటో చెప్పమన్నాడు పరమేశ్వరుడు. వెంటనే విష్ణుమూర్తి పరమశివ, అదిగో అటు చూడు. పరమేశ్వర, అదిగో అటు చూడు. ప్రళయ భీకరంగా సమస్త లోకమును దహించేస్తుంది వ్యాపిస్తున్న కాలకూట విషాగ్ని జ్వాలలు. దేవదానవులు అమృతం కోసము పాల సముద్రాన్ని చిలుకుతుంటే మొదట ఇది పుట్టింది. మొదటగా వచ్చిన దానిని అందరికన్నా మొదట వారే స్వీకరించడం సమంజసం కదా. అందుకనే నీకోసం వచ్చాను అన్నాడు విష్ణుమూర్తి. ఆలాహలంబు నేరేడుపండు. విష్ణుమూర్తి విన్నపం విన్న పరమశివుడు ఏమాత్రం చలించలేదు. అదేమిటయ్యా, అంత ప్రమాదకరమైన కాలకూట విషాన్ని నన్ను స్వీకరించమంటావా అని కలవరపడలేదు. తప్పనిసరిగా కాలకూటాన్ని అంగీకరిస్తాను. లోకాలకు కలిగిన ఈ ఆపదను తొలగించడము నా బాధ్యతగా కాక నాకు దక్కిన అవకాశము భావించి స్వీకరిస్తాను అన్నాడు. అయితే కాలకూటం ఎలా ఉంటుంది? దిక్కులన్నిటినీ నిండి భూమి ఆకాశాలు వ్యాపించి సమస్త లోకము మింగివేసే తీరులో ఉంటుంది. అదేమిటయ్యా పరమేశ్వర, అంత భయంకరమైన కాలకూట విషాన్ని అలా ఎలా చేతిలో పట్టుకున్నావయ్యా? అదేమైనా నేరేడు పండా? గుటుక్కున నోట్లో వేసుకున్నావు? రసగులిక అనుకున్నావా? సిద్ధ ఘంటికవా? నీ గళములో అలంకరణగా నింపుకున్నావు? అదేమన్నా ఇంద్రనీలమనుకున్నావా? కింతే నీలమణి భూషణమయ్యా అని ఆదిశంకరులు శివానందలహరిలో పరమేశ్వరుని అడగగా ఈశ్వరుడు ఆ హాలాహలాన్ని తేరిపార చేశాడు. అంతటి విషాన్ని ఒకేసారి గుటుక్కుమని మింగేశాడు. ఆ కాలకూట విషము గుటుక్కుమని మింగేయాలన్నా ఆ కాలకూట తన అరచేతిలోకి రావాలి. తన దేహాన్ని పెంచి కుడి అరచేతిలో ముందుకు చాచాడు. ఆ రూపము ఎలా ఉందంటే ఒకనాడు జ్యోతిర్లింగస్వరూపము దాల్చిన నాటి మాదిరిగా ఉంటుంది. జ్యోతిర్లింగం మాదిరిగా ఉంటుంది అన్నాడు. అంతే. పాతాళ నభం స్థలాంతరం భువన మండలం అంతటా వ్యాపించి ఆద్యంతాలు తెలియని ఆ అనంతమూర్తి మళ్ళీ ఇప్పుడు తన దివ్యదేహాన్ని పెంచాడు. దేహంలో భాగంగా ఆ చెయ్యి కూడా పెరిగింది. పరమేశ్వరుడి దివ్య దేహము పెరిగిన కొద్ది కాలంపాటు చిన్నదైపోవడం సాగింది. ఓ పెద్ద మేఘంలా, ఏనుగులా, అడవి పదింతల్లా చిన్నదైపోయింది. నల్లని అడవి పందిలా చిన్నదైపోయింది. నల్లని కోకిలంతా చిన్నదిగా మారిపోయింది. ఇంకా ఇంకా చిన్నగా మారిపోయింది పరమేశ్వరుని చేతిలో. చివరికి ఆ సముద్రము జనిత ఆలాహలం చిన్న చిన్న చిన్నగా చిన్న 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 చుక్కగా ఇమిడిపోయింది. శివుని హస్తం సరోరుహ మెక్కి చుక్కం అని చమత్కారంగా శ్రీనాథ కవి మహాకవి ఆ కాలకూటాన్ని రసగూళిక యను బోలా శివుడు గుటుక్కున మింగాడని చెప్పాడు. సృష్టిని చేశాడు మహాపరమశివుడు. కాలకూట విషాన్ని మింగి లోకాన్ని కాపాడిన ఆ మహాదేవదేవుడు తిరిగి అంతం అయ్యే సృష్టిని తిరిగి సృష్టిని కాపాడాడు. అరచేతిలో ఉన్న ఆలాహలాన్ని పెట్టుకుని గుటుక్కుమని మింగబోయే ముందు శివుడు ఒకసారి పార్వతి వైపు చూశాడంట. ఆ విషయాన్ని తెలిసిన పార్వతీదేవి గమనించింది. విషాన్ని మింగబోయే ముందు ఎవరో దారినపోయే దానయ్య కాదు, కట్టుకున్న భర్త. మింగబోతున్నది వెన్నముద్ద కాదు, భయంకరమైన కాలకూట విషం. అయినా తన సంతానమైన ఈ లోకము కోసం క్షేమము కలగాలని భావించి మృంగమనే సర్వమంగళ మాంగళ్య సూత్రము అనేది మాది నమ్మిందో అన్నాడు పోతన కవి. అతి భయంకరమైన కాలకూటాన్ని రంగు గుళికల శివుడు గుటుక్కుమని మింగగానే స్వామి ఉదరంలో ఉన్న లోకాలన్నీ జీవరాశులు భయంతో అల్లాడిపోయాయి. చచ్చిపోయినంతమా జీవేశ రక్షింపవే అని ఆర్తనాదాలు చేశారని విశ్వనాథ కవి వివరించారు. అప్పుడు పార్వతీదేవి పరుగు పరుగున వచ్చి పరమశివుణ్ణి మెడ చుట్టి రెండు చేతులు పైన వేసి బిగించి పట్టుకున్నదంట. ఆ కాలకూట విషాన్ని కంఠంలో స్తంభించి జేయమని పరమశివుణ్ణి ఆదేశించిందంట. ఆమె సూచన మేరకు శివుడు ఆనాటి నుండి ఆ కాలకూటాన్ని అలాగే కంఠంలో నిలిపి ఉంచి గరళ కంఠపుడుగా ఉండిపోయాడు. ఆ విషాన్ని మింగితే లోపలి లోకాలు, ఆ లోకాలు మింగితే వెలుపలి లోకాలకు ప్రమాదము గురించి కక్కలేక మింగలేక అలా ఉండిపోయాడు. లోక రక్షణ కోసం ఇంత బాధ్యత వహించిన ఆ జగదీశ్వరుడి అపార కరుణ సమస్త విశ్వానికి సకల శుభాలను కలిగించాలని కోరుకుందాం. లోకాలను కాపాడిన పరమశివ సర్వం శివార్పణమస్తు. ఓం నమ శివాయ నమః. సర్వేశ్వరాయ నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.